హాయ్ అండి, మేమైతే చార్మినార్ అయితే వచ్చేసామండి. కార్ పార్కింగ్ అయితే చేసుకొని దూరంగా మేము నడుచుకుని అయితే వచ్చేసాము. ఇంకా మనం దగ్గరలో కనపడుతుంది కదా, అక్కడికైతే వెళ్ళాలి ఇప్పుడు. చాలా ట్రాఫిక్ అయితే ఉంటుందండి, కారులో రావడానికి అయితే అవ్వదు. అందుకే కారు అయితే దూరంగా పార్క్ చేసుకుని అయితే నడుచుకుంటూ అయితే వెళ్ళిపోతున్నాము. అన్ని షాపులేనండి. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇంకా ఇంకా అటు చుట్టుపక్కల అయితే ఇంకా చాలా ఉంటాయండి షాపులు, అసలు అనేవి అక్కడ ఉంటాయి. ఇది రోడ్ సైడ్ షాపులు అండి ఇవి. మనం దగ్గరికి వెళ్తే దాని చుట్టూరు అయితే చాలా ఉంటాయి. ఇంకా ఎప్పుడు మేము పగలైతే వచ్చామండి రెండు మూడు సార్లు, నైట్ అయితే రాలేదు. నైట్ అయితే బాగుంటుందని నైట్ అయితే వస్తున్నామండి ఈసారి. నైట్ అయితే కలర్ఫుల్గా ఉంటుందండి. నేనైతే క్లిప్లు అయితే తీసుకుంటున్నానండి. ఏదైనా ఫిఫ్టీ కానీ ఎయిటీ నైంటీ అయితే ఉన్నాయండి. ఒక్కొక్క డిజైన్ ఒక్కొక్క రేట్లు అయితే చెప్తున్నారండి. కానీ మనకి కొంచెం ఇంత కావాలంటే కంపల్సరీ ఇస్తారండి, బేరం ఆడాలి, ఇస్తారు వాళ్ళు. మామూలుగా షాప్లో అయితే పక్కా రేట్ ఉంటుంది, కానీ ఇక్కడైతే కొంచెం తగ్గుతారండి. క్లిప్లు అయితే చూస్తున్నాను, చాలా డిజైన్లు ఉన్నాయండి. చాలా బాగున్నాయండి అసలు. ఇవన్నీ గాజులే, చాలా రకాలైతే ఉన్నాయి. అసలు ఎన్ని డిజైన్లు అంటే ఏ తీసుకోవాలో కూడా అర్థం కాదు మనకి.
ఇవి ఒక రకం అండి, ఇవి వేరే మళ్ళీ వేరే షాప్ కాడ. ఇంకా గాజులు అంటే గాజులేనండి. ఇంకా మొత్తం ఎక్కడ చూసినా గాజుల షాపులే అండి. మామూలుగా నైట్ పూట రాలేదు, పగలొచ్చాం కానీ ఇంతలా ఏం కనిపించలేదు. చాలా బాగున్నాయండి ఇవి. మెల్లోకి నెక్లెస్ టైపు డిజైన్స్ చాలా రకాలు ఉన్నాయండి. బాగున్నాయండి చాలా. ఇక్కడ హైదరాబాద్లో వచ్చేసి బోనాలు అయితే జరుగుతాయి కదండి, అమ్మవారిని అయితే ఇక్కడ పెట్టారన్నమాట. నేనైతే కొంచెం బయట నుంచి అయితే దండం పెట్టేసుకున్నానండి. ఇంకా లోపల ఏమి వెళ్ళలేదు, లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచే దండం పెట్టేసుకున్నాను. లోపల అమ్మవారు ఉన్నారనమాట. లోపలికి వెళ్ళాలంటే హెడ్ బాత్ చేయాలి కదండి, అందుకే ఇంకా లోపలికైతే వెళ్ళలేదన్నమాట. మీరు చూసిన వాళ్ళైతే కొంచెం దర్శనం చేసుకోండి. చూసారా మొత్తం ఇయర్ రింగ్స్ అన్నీ చాలా ఉన్నాయండి. చాలా డిజైన్లు అంటే చాలా డిజైన్లు ఉన్నాయి. మొత్తం ఎక్కడ చూసినా షాపులేనండి ఇంకా. కానీ రేట్ అయితే మటుకు చాలా తక్కువ అండి. మనం అడిగితే చాలు తగ్గిస్తారు వాళ్ళు, పక్కా అయితే తగ్గిస్తారనమాట. ఇంకా వాళ్ళైతే ఇక్కడ తీసుకోండి మేడం, ఇక్కడ తీసుకోండి, ఇక్కడ తీసుకోండి అని అడుగుతున్నారు. ఎవరి మాట వినాలి, నాకు నచ్చితే తీసుకోవడమేనండి. కళ్ళజోళ్ళని, వాచీలని ఎన్ని రకాలండి అసలు. ఇవి బాగున్నాయండి. పోపుల డబ్బాలకు సంబంధించి చిన్న చిన్న ప్లాస్టిక్ డబ్బాలండి, చాలా రకాలు ఉన్నాయి. బాగున్నాయండి ఇవి. ఎవరైనా వచ్చినప్పుడు తీసుకోండి. ఇక్కడ చిన్న సెల్ఫీ అయితే తీసుకున్నానండి ఇక్కడ. ఈ ప్లాస్టిక్ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయండి. చూసారా రకరకాలు మెడలోకి చైన్లు అవి ఇవి చాలా బాగున్నాయండి. స్లిప్పర్స్ కూడా ఉన్నాయి ఇక్కడ. చాలా రకాలండి, చిన్నపిల్లలకి పెద్ద పిల్లలకి చాలా తక్కువకే ఉన్నాయండి. నేను ఒక జత అయితే తీసుకున్నాను. నేనైతే గాజులు స్లిప్పర్స్ అయితే ఒక జత అయితే తీసుకున్నాను అనమాట. చాలా బాగున్నాయండి. హ్యాండ్ బ్యాగ్స్ కూడా ఉన్నాయన్నమాట ఇక్కడ. ఇవి వచ్చేసి బట్టల షాపులు అండి. బట్టల షాపులు డ్రెస్సెస్, చున్నీస్ అని, శారీస్ అని, ఇంకా మగ్గం వర్క్లు వేయించుకోవాల్సిన అవసరం లేదండి. ఇంకా మొత్తం అయితే వర్క్తోనే వచ్చినాయి అనమాట. చాలా బట్టలు అయితే ఉన్నాయి. మొత్తం అటు సైడు ఇటు సైడు ఒక కిలోమీటర్ దాకా అయితే బట్టలు అయితే చాలా రకాలు ఉన్నాయండి.
అందరూ ఎక్కువ శాతం కొనడానికన్నా చూడటానికి వచ్చిన వాళ్ళు చాలా జనం అయితే ఉన్నారండి. చూడటానికి వస్తున్నారు కానీ కొనట్లేదు. వాళ్ళేమో మా షాప్కి రండి, మా షాప్కి రండి అని అడుగుతున్నారనమాట. బాగున్నాయండి అవి డ్రెస్సులు, బట్టలు, శారీస్ అయితే చాలా బాగున్నాయి. అయిపోయిందండి. ఇంకా చూసాము, ముందు నుంచి వచ్చాము కదా, ఇంకా వెనక నుంచి అంతా చూసుకొని అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇది వెనక భాగం అండి, వెనక ఇది ముందు నుంచి అయితే వచ్చాము ఇందాక చూపించింది. ఇవి వచ్చి సెంటు డబ్బాలండి, చాలా రకాలు ఉంటాయి ఇక్కడ. వాళ్ళు తయారు చేసి అయితే ఇవి అమ్ముతారంటండి. సెంట్ ఫ్లేవర్స్ అవి ఎన్ని రకాలంటే అన్ని రకాలు ఉంటాయి అన్నమాట. ఇవి చాలా బాగుంటాయండి ఫ్లేవర్ అయితే. నేను ఒకటైతే చిన్న తీసుకున్నాను దీంట్లోది. ఇవన్నీ గాజులేనండి. ఇంకా మొత్తం ఒక ఒక రకం అయితే కాదు, చాలా రకాలు ఉన్నాయి.
Bangles, fancy type bangles, fancy type.
ఎన్ని రకాలంటే అన్ని రకాలు. ఇంకా ఇది చాలా బాగుందండి, శారీ మీద చాలా బాగుంటుంది. కొంచెం హెవీ అవుతుంది కానీ నచ్చిన వాళ్ళైతే తీసుకుంటారు కదా. ఇవైతే బాగున్నాయండి. నాకు సింపుల్గా అంటే ఇష్టం అనమాట, నాకు అవి నచ్చినాయి. అవి ఆ చైన్లు అవి బాగున్నాయండి. ఇవైతే చాలా బాగున్నాయి. మేము ఇంకైతే వెళ్ళిపోతున్నామండి. అయిపోయింది ఇంకా చార్మినార్ అయితే చూసేసాము. నైట్ పూట చాలా బాగుంది. మా ఆయన అయితే ఇంకా బాయ్ చెప్పేస్తున్నాడు. ప్లీజ్ అండి, ఈ వీడియో చూసిన వాళ్ళైతే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బాయ్ అండి.